Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. భార్గవ్ బయటికి వచ్చిన తర్వాత తనకి ఒక ఆలోచన వస్తుంది. నా బావ నా చెల్లెలు పెళ్లి చేసుకుంటున్నారు, కానీ సాత్విక్ పూర్తి సంతోషంగా లేడు. ఏదో ఒక మూలన తన అత్తయ్య తన దగ్గర లేదు అని బాధపడుతూ ఉన్నాడు. ఆమె పూర్తిగా స్పృహలో లేకపోతే ఏమైంది, ఎదురుగా ఉంటే సంతోషపడతాడు కదా అనుకొని ఆలోచన వచ్చిన వెంటనే భార్గవి దగ్గరకు వచ్చి ఆమె చేతిని పట్టుకొని, ఇప్పుడు మనం ఒక చోటకు వెళ్తున్నాం పద అని అంటాడు. కొన్ని నిమిషాల్లో ఎంగేజ్మెంట్ పెట్టుకొని ఎక్కడికి వెళ్ళేది? అతడు ఏం మాట్లాడుతున్నాడో అని అర్థం కాక అతని చేతి వైపు ఫేస్ వైపు మార్చి మార్చి చూస్తూ అడుగుతుంది. ఎక్కడికో చెప్తే కానీ రావా అంటూ ఆమె చేతులు పట్టుకొని ఆమెకు సమాధానం చెప్పకుండానే ముందుకు తీసుకుని వెళుతూ ఉన్నాడు భార్గవ్. అబ్బా అది కాదు భార్గవ్, మనం లేకపోతే ఎంగేజ్మెంట్లో ఏం బాగుంటుంది? మా అన్నయ్య ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నాడు, అటువంటప్పుడు తన చిట్టి చెల్లెలుగా పక్కన నేను లేకపోతే ఎలా అని సెంటిమెంట్ డైలాగు పండిస్తుంది భార్గవి. ఇప్పుడు ఈ టైంలో నీకు ఈ డైలాగు అస్సలు సూట్ కాలేదు అంటూ ఆమెను తీసుకుని ముందుకు కదులుతాడు. అలా అతను కారులో కూర్చున్న తర్వాత ఆమె అతని పక్కన కూర్చుంటూ, ఎప్పటికైనా చెప్పొచ్చు కదా నువ్వు నన్ను ఎక్కడికి తీసుకొని వెళ్తాను అంటున్నావో, నువ్వు ఎక్కడికి తీసుకొని వెళ్తున్నా నేనైతే రాను అంటూ అనను కదా అని అన్నది. నువ్వే అన్నావు కదా మొగుడు పెళ్ళాలు కాపురం చేద్దామని, అందుకే కాపురం చేయడానికి తీసుకొని వెళ్తున్నాను. నాకు ఇప్పుడే నిన్ను చూస్తుంటే మూడు వచ్చింది అంటూ ఆమెను కింద నుండి పై వరకు స్కాన్ చేస్తూ అంటాడు భార్గవ్. నీతో నాకు కాపురం చేయడానికి ఎటువంటి అభ్యంతరం లేదు, ఓకే, కానీ ఇప్పుడు ఇలా బాగుంటుంది అంటావా అని డౌట్గా అడుగుతుంది. ఆమె ఏం మాట్లాడుతుంది అనేది అర్థం కాక, ఏం మాట్లాడుతున్నావే, ఏం బాగుంటుందా అని అడుగుతున్నావేంటి, అసలు దేని గురించి మాట్లాడుతున్నావు అని అడిగాడు. అదే పెళ్లికి ముందే కాపురం అంటే మరీ చూసే వాళ్ళకి బాగోదేమో, నాకైతే ఎటువంటి అభ్యంతరం లేదు నీతో కాపురం చేయటానికి అంటూ అతని బుగ్గ మీద ముద్దు పెడుతూ చెప్తుంది. ఆమెను దూరం జరిపి, చిచ్చి కొంచెం ఆడపిల్లలా బిహేవ్ చెయ్యవే, ఏంటే ఈ మాటలు, వింటూ ఉంటే నాకే ఏదోలా అనిపిస్తూ ఉంది. మరి ఇంత ఓవరాక్షన్ ఎందుకు, వెళ్ళేది ఎక్కడికో చెప్తే ఇన్ని మాటలు ఉండవు కదా అని మూతి తిప్పుకుంటూ అంటుంది. హబ్బా మీ ఆడవాళ్ళు ఉన్నారే, అటు తిప్పి ఇటు తిప్పి చివరికి ఎలాగైనా సరే మీకు కావలసిన సమాధానం మాత్రం రప్పించుకుంటారు. సర్లే ఎక్కడికో వెళ్ళటం లేదు, మీ ఇంటికే వెళ్తున్నా సరేనా అని అన్నాడు భార్గవ్.
మా ఇంటికా? ఇప్పుడా? ఎందుకు? అక్కడ ఏదైనా మర్చిపోయారు అని అమ్మ వాళ్ళు చెప్పారా అని అడిగింది భార్గవి. అవును, మీ అందరూ కూడా ఎంగేజ్మెంట్కి వచ్చారు, కానీ మీ అత్తయ్య మాత్రం మీ అన్నయ్య ఎంగేజ్మెంట్ చూడటానికి రాలేదు కదా, అందుకే ఆవిడని తీసుకొని రావటానికే మనిద్దరం ఇప్పుడు మీ ఇంటికి వెళ్తున్నాం అని అన్నాడు. అప్పటి వరకు సరదాగా మాట్లాడుతూ ఉన్నది కాస్త అప్పుడు డల్ అయిపోయి, కానీ అత్తయ్య ఎలా వస్తుంది? తను స్పృహలోనే లేదు కదా, ఎన్నో సంవత్సరాల నుంచి తను అలానే ఉండిపోయింది. అటువంటిది ఇప్పుడు తనను తీసుకొని వచ్చినా కూడా అక్కడ అన్నయ్య ఎంగేజ్మెంట్ ఎలా చూస్తుంది అని బాధగా అంటుంది. తను చూడకపోతేనేమిటి, మీ కళ్ళ ముందే ఉంటుంది కదా, ఆ ఆనందం సరిపోదా? ఎక్కడో దూరంగా ఉండి మీరు ఇక్కడ ఉండి బాధపడే బదులు మీ ఎదురుగా ఉంటే ఇంకా ఆనందం రెట్టింపు అవుతుంది కదా, ఇలా ఎందుకు ఆలోచించటం లేదు అని అన్నాడు భార్గవ్. అతని ఆలోచన ఆమెకు బాగా నచ్చి, అబ్బా నువ్వు నిజంగా బ్రిలియంట్రా, నీ ఆలోచన చాలా బాగుంది, ఈ ఆలోచన మాకెందుకు రాలేదా అనిపిస్తుంది అంటూ అతని చేతిని పట్టుకొని అతని భుజం మీద వాలిపోయింది భార్గవి. అలా ఇద్దరు కూడా మాటల్లో ఉండగానే ఇంటికి చేరుకున్నారు. భార్గవ్ ముందు వెళుతూ ఉంటే ఆ వెనకే భార్గవి కూడా వెళ్ళింది. ఇంట్లో పని వాళ్ళందరూ కూడా వాళ్ళిద్దరూ రావటంతో వింతగా చూస్తూ ఉంటారు. అక్కడ ఎంగేజ్మెంట్ జరుగుతుంటే అక్కడ ఉండకుండా ఇప్పుడు ఇక్కడికి ఇంటికి ఎందుకు వచ్చారా అని. అక్కడ పనిచేసే మెయిన్ హెడ్, ఏంటమ్మా ఇలా వచ్చారు, ఏమైనా మర్చిపోయారా అని అడుగుతుంది. అది ఏం లేదులే, అత్తయ్యని మీరు బాగానే చూసుకుంటున్నారు కదా, మేము లేకపోయేసరికి ఎటువంటి ప్రాబ్లం అయితే రాలేదు కదా అని అడిగింది. మీకు ఆ అనుమానం ఏమీ అవసరం లేదమ్మా, మేము బాగానే చూసుకుంటున్నాం, బంగారు బొమ్మలా చూసుకుంటున్నాం, అందులో మీరు అనుమానించవలసిన అవసరమే లేదు అని అంటారు. ఇక మీరు చూసుకోవాల్సిన అవసరం లేదులే, మేము అత్తయ్యని ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళటానికి వచ్చాం, తను కూడా అన్ అన్నయ్య ఎంగేజ్మెంట్ చూస్తుంది కదా అని నవ్వుతూ చెప్పి అప్పటికే భార్గవ్ని చూసి తను కూడా రూమ్లోనికి వస్తుంది. భార్గవి అక్కడికి వచ్చేసరికి భార్గవ్ ఆమె ఎదురుగా ఉన్న చైర్లో కూర్చొని, అమ్మ మీకోసం మీ అల్లుడు అక్కడ బాధపడుతున్నాడు, అందుకని మిమ్మల్ని తీసుకొని వెళ్ళటానికి మేము ఇక్కడికి వచ్చాం, మీరు కూడా మీ అల్లుడి అలానే నా చెల్లెలు ఎంగేజ్మెంట్ చూడటానికి సిద్ధంగా ఉన్నారు కదా, అయితే పదండి మనం అందరం హ్యాపీగా వాళ్ళిద్దరి ఎంగేజ్మెంట్ చేద్దాం అని అంటాడు. భార్గవి ఆ మాటలు వింటూ, అవునవును మా అత్తయ్య మా అన్నయ్య ఎంగేజ్మెంట్ చూడటానికి సిద్ధంగా ఉంది, ఇక మనం అక్కడికి తీసుకొని వెళ్ళటమే ఆలస్యం అని నవ్వుతూ అంటుంది. అవును, ఇంతకీ మనం ఇక్కడికి రావటానికి అయితే వచ్చాం, మరి ఎలా ఇప్పుడు అత్తయ్యని అక్కడికి తీసుకొని వెళ్ళేది అని ఆమె తల గీరుకుంటూ అడుగుతుంది.
ఇలాంటి ఆలోచనలు ఏమీ చెయ్యకుండానే నేను ఇక్కడికి వచ్చాను అని నువ్వు అనుకుంటున్నావా? వెళ్ళు, వెళ్ళి కారులో వీల్ చైర్ ఉంది తీసుకొని రాపో అని భార్గవ్ చెప్పటంతో సరే అంటూ భార్గవి కూడా అక్కడి నుంచి కారు దగ్గరకు వెళ్ళిపోతుంది. భార్గవి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత భార్గవ్ ఆమె చేతిని పట్టుకొని అమ్మా అంటూ నోరారా ప్రేమగా పిలుస్తాడు. ఆమె తన కన్న తల్లి అని తెలియకపోయినా అమ్మ అని పిలవాలి అనిపించే పిలుస్తాడు. ఇప్పటి వరకు అతను ఆమెతో మాట్లాడుతూ ఉండటంతో అతని మాటలు ఆమె మనసుకు చేరుతూ ఉంటాయి. కానీ ఆమెలో మాత్రం ఎటువంటి కదలిక రాదు. కానీ ఇప్పుడు భార్గవ్ ఆమె చేతిని పట్టుకోవటంతో చిన్నగా ఆ స్పర్శ కాస్త ఆమె మనసుకి బ్రెయిన్కి తెలియటంతో తన కొడుకే తన దగ్గరకు వచ్చాడు, తనని పట్టుకున్నాడు, తనకు తెలిసిన స్పర్శే ఇది, ఈ స్పర్శ కోసమే నేను ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాను అని ఆమె బ్రెయిన్ ఆమెను యాక్టివేట్ చేయటంతో తనలో చిన్న కదలిక వస్తుంది. కానీ ఆ కదలిక తెలుసుకునే పరిస్థితుల్లో భార్గవ్ అయితే లేడు. మీకోసం అక్కడ మీ భర్త అలానే మీ అల్లుడు ఇద్దరూ కూడా చాలా బాధపడుతున్నారు అమ్మ అంటూ వాళ్ళ మాటలు చెప్పి, మీరు వాళ్ళ ఎదురుగా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా సంతోషిస్తారు. వాళ్ళ సంతోషం కంటే మీకేం కావాలి? మీరు కళ్ళు తెరిచి చూడకపోయినా కూడా వాళ్ళే మీరు చూస్తున్నారు అని ఆనందంగా మీ ఆశీర్వాదంతో ఎంగేజ్మెంట్ జరిగినట్లుగా చాలా ఆనందపడతారు అంటూ ఇలా ఎన్నో మాటలు ఆమెకు చెప్తూనే ఉన్నాడు ఆగకుండా. నిజానికి తను అన్ని మాటలు అలా పరిచయం లేని వ్యక్తితో మాట్లాడతాడు అని తనకే తెలియదు, కానీ మాట్లాడుతున్నాడు. అలా తన మాటల్లో ఉండగానే అతని చేతుల్లో ఉన్న ఆమె చెయ్యి అతని చేతిని గట్టిగా పట్టుకోవటం గమనిస్తాడు. అతనికి చాలా ఆశ్చర్యంగా అనిపించి ఆ చేతి వైపే చూస్తూ, మీరు కదులుతున్నారు, మీకు స్పర్శ వచ్చింది అంటే మీకు ఇప్పుడు నా మాటలు క్లియర్గా వినపడుతున్నాయి కదా, మీరు మీ అల్లుడి ఎంగేజ్మెంట్ చూడటానికి ప్రిపేర్డ్గా ఉన్నారు కదా, ఇప్పుడు మీరు మాతో పాటు ఎంగేజ్మెంట్ దగ్గరికి వస్తారు కదా అని ఆనందంగా అడుగుతూ ఉంటాడు. ఆమె ఎటువంటి రిప్లై ఇవ్వకపోయినా కూడా ఆమె కంటి కొసల నుండి నీరు కారుతూ ఉంటుంది. వస్తాను అని చెప్తుందో లేదు అంటే నువ్వు నా కొడుకు అని ఆనందంతో ఆ కన్నీరు వస్తున్నాయో అతనికి అయితే అర్థం కాలేదు. అప్పుడే వీల్ చైర్ తీసుకుని అక్కడికి వచ్చిన భార్గవి ఆ మాటలు వింటూ, మా అత్తయ్య వస్తుంది, ఇక మనం తీసుకొని వెళ్ళటమే ఆలస్యం అంటూ వీల్ చైర్ ఆమెను కూర్చోబెట్టడానికి సరిగా పెడుతుంది. కానీ అక్కడ ఆమె వాళ్ళ చేతుల వైపు ఆమె కన్నీరుని మాత్రం గమనించనే లేదు. భార్గవి, భార్గవి, నువ్వు ఇది గమనించావా? చూడు, మీ అత్తయ్య నా చేతిని పట్టుకున్నారు, అలానే చూడు కన్నీరు కూడా కారుస్తున్నారు, నా మాటలు మీ అత్తయ్యకు క్లియర్గా వినపడుతున్నాయి అని ఆనందం భావోద్వేగంతో చెప్తాడు. నిజానికి భార్గవి కంటే కూడా తనకే ఏదో తెలియని ఆనందం, ఏదో సాధించాను అన్న గర్వం అతని కళ్ళల్లో క్లియర్గా భార్గవికి కనిపిస్తూనే ఉంటుంది.
ఆమె కూడా ఆనందంగా ఆ చేతిని అలానే కంటి నుండి వస్తున్న నీటిని చూస్తూ, నువ్వు చెప్పేది నిజమే, మా అత్తయ్య నిన్ను పట్టుకున్నారు, అలానే కన్నీరు కారుస్తున్నారు. ఎన్నో సంవత్సరాలుగా తనలో మార్పు రానిది నిన్ను పట్టుకున్న వెంటనే మార్పు వచ్చింది అంటే నాకు చాలా ఆనందంగా ఉంది, అలాగే ఆశ్చర్యంగా కూడా ఉంది. మా మాటలు మీకు వినపడుతున్నాయా అత్తయ్య? ఒక్కసారి కళ్ళు తెరవండి అత్తయ్య అని భార్గవి కూడా భావోద్వేగంతో తనకు తెలియకుండానే వస్తున్న కన్నీళ్లతో అంటుంది. అలా ఆమె ఒక పది నిమిషాలు ప్రయాసపడిన తర్వాత చిన్నగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న భార్గవిని చూస్తుంది. ఆమె కళ్ళు తెరిచిన తర్వాత ఇద్దరి కళ్ళల్లో ఆనందం అంతులేనంత ఉంటుంది. ఆమె కళ్ళు తెరవటంతో ఇద్దరి కళ్ళల్లో ఆనందం అంతులేనంత ఉంటుంది. వాళ్ళు నిజానికి అక్కడి నుంచి తీసుకుని వెళ్ళి జస్ట్ వాళ్ళ ముందు కనిపిస్తే వాళ్ళు ఆనందపడతారు అనుకున్నారు. అటువంటిది ఇప్పుడు ఆమె కళ్ళు తెరవటంతో ఇంకా వాళ్ళల్లో ఆనందం రెట్టింపు. ఒకరు ప్రేమగా అమ్మ అని పిలిస్తే మరొకరు అత్తయ్య అని భావోద్వేగంతో పిలుస్తూ ఉంటారు. ఆమె చిన్నగా పెదవుల్ని కదిలిస్తూ ఉంటారు. కానీ ఆమె ఏం మాట్లాడుతుంది అనేది మాత్రం ఇద్దరికీ అర్థం కాదు. ఏంటత్తయ్యా, ఏం మాట్లాడాలి అనుకుంటున్నారు మీరు, చెప్పండి అని భార్గవి అంటే, చెప్పండమ్మా, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, మా మాటలు మీకు క్లియర్గా వినపడుతున్నాయా అని ఇద్దరు కూడా ఆనందంతో కూడిన భావోద్వేగంతో ఆమెతో మాట్లాడుతూ ఉన్నారు. ఆమె అలా రెండు నిమిషాలు ప్రయత్నించిన తర్వాత చిన్నగా అనూష్ అనే మాట ఆమె నోటి నుంచి బయటకు వస్తుంది. ఇద్దరికీ కూడా అనూష్ అని పిలుస్తుంటే ఏమీ అర్థం కాదు. ఎవరమ్మా ఈ అనూష్ అని భార్గవ్ అడుగుతుంటే, నాకు తెలిసి అనూష్ అనే పేరుతో ఎవరూ కూడా లేరే నాకు తెలిసిన వాళ్ళు అని భార్గవి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఆమె అదే కన్నీళ్లతో నిన్నే నాన్న అనూష్ పిలుస్తుంది అంటూ భార్గవ్ చేతులని పట్టుకొని అతని వైపు చూస్తూ చెప్తుంది. అమ్మా, మీరు పొరపాటు పడుతున్నారు, నా పేరు అనూష్ కాదు భార్గవ్. కాదు కాదు కాదు, నువ్వు నువ్వు నా అనూష్వే, నా కన్న కొడుకువే నువ్వు. చిన్నప్పుడు నువ్వు మా నుంచి దూరం అయిపోయావు. ఇదిగో ఇదిగో ఇప్పుడు ఇప్పుడు నువ్వు నా దగ్గరకు వచ్చావా అని తనకి మాట క్లారిటీగా రాకపోయినా కూడా అతి కష్టంగా తన కొడుకు తన దగ్గరకు చేరాడు అని ఆనందంతో మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు భార్గవ్ భార్గవి ఇద్దరికి ఏమీ అర్థం కాక ఒకరి ముఖాలు ఒకరు అయోమయంగా చూసుకుంటూ ఉన్నారు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.